M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు కనుల పండుగ ప్రారంభమయ్యాయి. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు కోరుకొండ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. రాత్రి తొమ్మిది గంటలకు కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య కళ్యాణం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం, కోరుకొండ శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వేద పండితుల సమక్షంలో స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ముందుగా శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారికి తిరుమల తిరుపతి దేవస్థానం, అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అంతర్వేది శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాల నుంచి కళ్యాణమూర్తులకు పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించారు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే సమర్పయామి యుగే జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు యజ్ఞోపవీతం వ్రతం. యజ్ఞం భూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృతో ఇమే పురోహిత యజ్ఞస్య దేవమర్తుయో హోతారం రత్నధాతారం తం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
గోవిందా.
విష్ణోర్యత్పరమం పదం
సంరాసించ వేదశా ప్రజామాయుద్ధనం చ బృహస్పతిస్తనో రోహితమానయహమారగత సుజీవో హవ్యామరతః సుజీనాగం శతకం హనామ్యద్ధరగం సుజిభ్యః.
తేన సత్యమృతసాపాయం శుజ్యం వా నశుజయః పావకాః
ఓం ద్రవిణోదా ద్రవిణసత్తరస్య ద్రవిణోదాతమరస్య ప్రియో సదో
ద్రవిణోదా వీరవదేవషన్నా ద్రవిణోదా వాసుదే దీర్ఘమాయుః.
సవితా పశ్చాత్తా
శేషం పురస్తాత్
నాలుగో యుగమైనటువంటి కలి ప్రభావంతో కూడినటువంటి కలియుగ
ఆపో జనయథా జనః
పృథివ్యా సంభవత్సంభవత్య సంసిద్ధం భవత్య సాయత్వా పవమానస్సు వర్జనః యద్బోధా సమునాతుమా పురంధర్మవోదియా జాతవేద పవిత్రమయా గాతమద్యా
పవిత్రేణ విజర్షణిః పురంతమాదేవ జనాః పురంత విశ్వ ఆజవః.
ఆవాఢ్యేనుదయో కేవలన్న యూయం పాదాసుత్తమిస్తదానః
అనేక మహావాస్తోత్పదే విశ్వరూపాణ్యా విసన్న
సఖా సుసేవయేదినః.
శోభాగో శుభో సత్రగమందారక్షమరత్నే మహద్భూతం వాయతౌ దేవతానా
అసురగ్నమింద్రదకం సమచ్చో బృహద్యసో నామ వివారుహేమ.
అంహామితమాంగరసంగ.
అర్చన కోసం, భగవత్ కైంకర్యం కోసం వచ్చాం కనుక మిగిలినటువంటి విషయాలు అందరూ కూడా విడిచిపెట్టి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.